హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Prasanna. Welcome back to Maa amma chethi vantakalu. ఈ వీడియోలో మనం అందరూ ఇష్టపడే బాంబే కరాచీ halwaను ఇంట్లోనే సులభంగా ఎలా తయారు చేయాలో చూపించాము. షాప్లో దొరికే halwa లాగా మెరుస్తూ సాఫ్ట్గా చాలా రుచిగా ఈ halwa తయారవుతుంది. చాలా తక్కువ పదార్థాలతో స్టెప్ బై స్టెప్గా వివరించాను. ఈ halwaను మీరు ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. వీడియోను పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఒక కప్పు వాటర్ని ఇందులో వేసుకొని కలుపుకోండి. ముద్దలేమీ లేకుండా కలుపుకోండి. ఎక్కడా పిండి ముద్ద అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఇంకొక కప్పు వాటర్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తరువాత స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి రెండు కప్పుల చక్కెరని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కెర అంతా కూడా పూర్తిగా కరగనివ్వండి. ఇలా కలుపుకుంటూ చక్కెరను పూర్తిగా కరగనివ్వండి. చక్కెర అంతా ఇలా పూర్తిగా కరిగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి కార్న్ఫ్లోర్ మిక్స్ను వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మిక్స్ను ఈ షుగర్ సిరప్లో వేసుకునే ముందు ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. లేదంటే అడుగున కార్న్ఫ్లోర్ అలానే ఉండిపోతుంది, పైనంతా వాటర్ ఉండిపోతాయి. అందుకని ఇలా బాగా కలుపుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అలా మనం కలపకపోతే ఇదంతా గడ్డలు కట్టేస్తుంది. అందుకని మనం కంటిన్యూస్గా మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. ఇలానే ఒక ఎనిమిది నుండి పది నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా చిక్కబడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తరువాత నేను ఇక్కడ దాదాపుగా అరకప్పు నెయ్యిని ఉపయోగిస్తున్నాను. ఈ నెయ్యిని మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఇలానే కలుపుకుంటూ ఉండాలి. ఈ నెయ్యిని ఇలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ను కొద్దిగా వాటర్ వేసి డైల్యూట్ చేసి ఇందులో వేసుకుని కలుపుకుంటున్నాను. మీకు ఏ కలర్ ఇష్టం అనుకుంటే ఆ కలర్ని వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలా మనం ఇక్కడ నిమ్మరసం వేసుకోవడం వలన halwa గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం నిమ్మరసాన్ని ఒక టీ స్పూనే వేసుకున్నాం కాబట్టి పులుపు కూడా ఏమీ ఉండదు. చూడండి, నెయ్యి ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోండి.
ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మళ్ళీ తిరిగి కలుపుకోండి. చూడండి, మనకి halwa ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఇప్పుడు మనం ఈ halwa ని నెయ్యి రాసిన బౌల్లోకి వేసుకుందాం. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఈ halwa అంతటిని కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. తరువాత మరికొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా పైనుండి యాడ్ చేసుకుని ఇలా లైట్గా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఈ halwa ను పూర్తిగా చల్లారేంత వరకు అలాగే వదిలేయాలి. ఈ halwa పూర్తిగా చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ అయిన bombay karachi halwa రెడీ అయిపోయింది. నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.